రేపే sukravaram. Repu అతిశక్తివంతమైనటువంటి చొల్లంగి amavasya. Repu శుక్రవారము చొల్లంగి amavasya రోజున ఎవరైతే 2 నిమ్మకాయలతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి అసలు జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. చాలామంది బయటికి వెళ్తుంటేనే భయపడుతూ ఉంటారు. అంటే యాక్సిడెంట్లు అవుతాయేమో, ఇంకేదైనా అవుతుందేమో అని బయటికి బండిపైన వెళ్ళాలి అంటేనే భయపడుతూ ఉంటారు. అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే ఇంట్లో ఉన్న మగవారు బయటికి వెళుతూ ఉంటే మనం చాలా కొద్దిగా లేట్ అయింది అంటే చాలా భయమేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. ఎటు చూసినా యాక్సిడెంట్లని లేదా తాగి డ్రైవ్ చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉన్నారు కాబట్టి భయంగా ఉంటుంది. లేదా చాలామంది బండి యొక్క ప్రభావం ఏమో అనుకుంటూ ఉంటారు. అంటే బండి తీసుకున్న గడియ మంచిది కాకపోయినా బండి అనేది సరిగ్గా లేదు, బండికి ఏవో దోషాలు ఉన్నాయి అని అనుకుంటూ ఉంటాము. అందుకే మనం కొత్తగా వెహికల్ని ఏది కొన్నా, అది బైక్ అయినా కార్ అయినా ఇతర ఏ వెహికల్ అయినా సరే, అంటే ఏ వాహనం కొన్నా సరే దానికి ముందుగా పూజ చేపించి దానికి నిమ్మకాయలు, జీడి గింజ, ఇతర వస్తువులు కడుతూ ఉంటారు. ఎందుకంటే బండికి ఎలాంటి దోషాలు ఉండకూడదు, మృత్యు దోషాలు అనేవి ఉండకూడదు అని బండికి పూజలు చేపిస్తూ ఉంటారు కదా. అలా వాహన పూజని చేపించాకే మనం వాహనాలని వాడుతూ ఉంటాము. అయితే ఇలా వాహనానికి గనక ఏదైనా దోషాలు ఉన్నా లేదా ఏ దోషాలు లేకపోయినా సరే మీరు రేపు 2 నిమ్మకాయలతో ఇలా చేస్తే జీవితంలో అసలు మీకు కష్టం, భయం అనేది ఉండదు. ముఖ్యంగా చెప్పాలి అంటే మీ వాహనానికి మృత్యు దోషం అనేది ఉండదు. ఈ మృత్యు దోషం అనేది ఏమిటి అంటే ఆ బండికి ఏదైనా దోషం ఉన్నప్పుడు కానీ, మీరు తీసుకునే గడియ సమయం బాగాలేనప్పుడు కానీ ఉంటే ఇక మీకు అనుకోకుండానే మీరు సరి అయిన రూట్లో వెళ్ళినా సరే అనుకోకుండా ఎవరో వచ్చి మీ బండిని గుద్దడం కానీ, అంటే ఒక బండితో ఒకటి టచ్ అవ్వటం కానీ అలా యాక్సిడెంట్స్ అనేవి అవుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుండి కూడా విముక్తి పొందడానికి రేపు అతి శక్తివంతమైన చొల్లంగి amavasya రోజు 2 నిమ్మకాయలతో ఇలా చేసి చూడండి. ఇక మీకు వాహన దోషం అనేది ఉండదు. ఇక మీరు ఏ బండి వాడుతున్నా, ఎంతటి అంటే దోషం ఉన్న బండి వాడుతున్నా భయం అనేది లేకుండా హ్యాపీగా మీరు ప్రయాణాలు చేయవచ్చు. అయితే రేపు వాహనం దగ్గర నిమ్మకాయలతో ఏం చేయాలో తెలుసుకుందాం. నిమ్మకాయలు అనేవి ఏమిటి అంటే అసలు శక్తి దేవతలకి చాలా ఇష్టం. అంటే మృత్యువుని కూడా తొలగించేంత శక్తిని నిమ్మకాయలు కలిగి ఉంటాయి. నిమ్మకాయలు అనేవి మన చుట్టూ ఉండే చెడుని తొలగిస్తాయి, దరిద్రాన్ని తొలగిస్తాయి. కాబట్టి రేపు వచ్చే చొల్లంగి amavasya రోజు 2 నిమ్మకాయలతో ఇలా మీ వాహనం దగ్గర చేస్తే గనక వాహనానికి అసలు ఏ భయం ఉండదు. వాహన పూజ చేసినా లేదా మీ యొక్క వాహనానికి ఈ యొక్క చిన్న పరిహారం చేసినా రేపు amavasya రోజు ఇక జీవితంలో మీరు భయపడవలసిన అవసరం ఉండదు.
అలాగని చెప్పి మీరు ఎలా పడితే అలా మద్యం తాగి మద్యం మత్తులో బండిని నడపడం అసలు కరెక్ట్ కాదు. మీరు సరి అయిన రూట్లో ఎప్పుడూ కూడా మద్యం తాగకుండానే మనం ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవుతూనే మనం బండిని డ్రైవ్ చేయవలసి ఉంటుంది. అలా కాకుండా వాహన పూజ చేశాం కదా ఇంకా మాకేమవుతుంది అని ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేస్తే మాత్రం ఇక ముప్పు తప్పదు. ఎప్పుడైనా భయంతో చేసే పనులు, క్రమశిక్షణతో చేసే పనులకి ఎలాంటి ఆటంకాలు రావు. ఒకవేళ అలా క్రమశిక్షణతో చేస్తున్నా సరే మేము అన్ని ట్రాఫిక్ రూల్స్ అనేవి ఫాలో అవుతున్నాము, కానీ మాకు ఇలా జరుగుతుంది, చాలాసార్లు జరిగింది అని భయపడే వారికి ఈ యొక్క పరిహారం అనేది బాగా పనిచేస్తుంది. అయితే మీ బండికి దోషం ఉన్నట్లు అర్థం. మీరు ఎంత ట్రాఫిక్ రూల్స్ అనేవి ఫాలో అవుతూ ఎంత నెమ్మదిగా బండిని నడుపుతూ ఉన్నప్పటికీ మీకు చిన్న చిన్న యాక్సిడెంట్లు జరగడం కానీ, చిన్న చిన్న దగ్గర చిన్న చిన్న ఇష్యూస్ జరగడం కానీ ఉంటే అస్సలు నెగ్లెక్ట్ చేయకుండా రేపు అమావాస్య రోజు 2 నిమ్మకాయలతో ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే మీ బండికి ఉన్న దోషాలు తొలగిపోతాయి, బండికి ఉన్న మృత్యుదోషం తొలగిపోతుంది. శనీశ్వరుని యొక్క అంటే జాతకంలో శనీశ్వరుడు ఉన్న ఆ యొక్క దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత లేకపోయినా రేపు 2 నిమ్మకాయలతో ఇలా చేయడం వల్ల గ్రహాల యొక్క అనుకూలత కూడా పెరుగుతుంది. ఇంతకీ రేపు 2 నిమ్మకాయలతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. రేపు 2 నిమ్మకాయలతో ఇలా చేయటం వల్ల నిజానికి అసలు మీ బండికి ఏ దోషము ఉండదు. మీరు హ్యాపీగా ఏ జర్నీ అయినా చేసుకోవచ్చు. చాలా శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఇక నిమ్మకాయతో ఉప్పుతో ఈ పరిహారం చేసినా మీ ఇంట్లోకి ఏ చెడు శక్తి రాదు. సహజంగా ఉప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డుప్పును మనం ఎక్కువగా వాడుతూ ఉంటే ఆరోగ్యమే కాదు, ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా ఎదుగుతారు. మన చుట్టూ మన కంటికి కనిపించని చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. చెడు శక్తులు అనేవి ఎప్పుడూ మన కంటికి కనిపించవు, కానీ రకరకాలుగా సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అలాంటి చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. అయితే ఉప్పు నిమ్మకాయతో ఏం చేయాలి అంటే, ఒక నిమ్మకాయను బాగా పండిన మచ్చలేమీ లేకుండా ఉండే ఒక నిమ్మకాయను తీసుకోండి. దానిని 4 మూలలకు అంటే 4 వైపులకు కట్ చేయండి. అంటే పూర్తిగా విడివిడిగా కట్ చేయకూడదు, గుత్తి వంకాయ కట్ చేసినట్లుగా కట్ చేసేయాలి. ఆ తర్వాత అందులో 2 కర్పూరం బిళ్ళలు పెట్టి వెలిగించి దానితో అంటే ఆ ఉప్పు బౌల్తో దృష్టిని తీయాలి. అలా తీసేసి దానిని ఆ ఉప్పు బౌలు అలానే ఆ నిమ్మకాయ తీసుకొని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వాటిని పడవేయాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఎంతటి నరదృష్టి తగిలినా తొలగిపోతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి దోషాలు తొలగిపోవాలి అంటే రేపు ఖచ్చితంగా నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చెయ్యండి. ఇక రేపు 2 నిమ్మకాయలతో వాహన పూజ ఎలా చేయాలి అంటే, రేపు amavasya చాలా శక్తివంతమైనటువంటిది, శుక్రవారంతో కలిసి వస్తుంది. చెడు మొత్తం తొలగిపోయి మీరు వాహనం పైన వెళితే ఏ పని అయినా ఖచ్చితంగా అయి తీరుతుంది. ఇక ఆ దరిద్రం అనేది మీ దరిదాపుల్లో కూడా ఉండదు. 2 నిమ్మకాయలని ఏం చేయాలి అంటే, ముందుగా ఒక 2 నిమ్మకాయలను తీసుకోండి. బాగా పండిన మచ్చలేమీ లేకుండా ఉండే 2 నిమ్మకాయలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి దానికి గంధంతో అలానే కుంకుమతో బొట్లను పెట్టండి. ఆ తరువాత 2 నిమ్మకాయలను మీ యొక్క వాహనం బండి అంటే కారు కావచ్చు, స్కూటర్ కావచ్చు, ఇక స్కూటీ కావచ్చు, ఇలా మీకు ఏ వాహనమైనా పర్వాలేదు. లేదా చిన్నపిల్లల సైకిల్స్ కూడా, వారికి కూడా ఎప్పుడూ ఏ ఆపద రాకుండా ఉండాలి అంటే వాటికి కూడా ఈ పూజ, ఈ పరిహారం చేయవచ్చు. ఇంకా 2 నిమ్మకాయలకి కడిగి గంధం బొట్టు కుంకుమను పెట్టి నమస్కరించుకొని ఆ 2 నిమ్మకాయలను తీసుకొని మీ ఇంట్లో ఏ వాహనం నడుపుతూ ఉన్నారో, ఏ వాహనం పైన ప్రయాణాలు చేస్తూ ఉన్నారో ఆ వాహనం కింద పెట్టి తొక్కించండి. అలాగాని రేపు amavasya రోజు కేవలం మీరు ఈ చిన్న పని చేస్తే నిమ్మకాయలతో ఇక మీకు ప్రయాణంలో భయం అనేది ఉండదు. ఎవరైనా సరే ధైర్యంగా ఉండవచ్చు. వాహనానికి ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఒకవేళ మీరు వాహనం తీసుకునే గడియలు బాగాలేకపోయినా సరే ఆ యొక్క దోషం కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. రేపు ఈ విధంగా మీ యొక్క చిన్న పిల్లల సైకిల్స్ అయినా సరే ఏవైనా సరే వాటికి 2 నిమ్మకాయలతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీరు ఊహించనంత ఫలితం కలుగుతుంది. ఇక బయటికి వెళ్ళినా భయపడవలసిన అవసరం అయితే ఉండదు. కానీ మీ యొక్క లిమిట్స్లో మీరు బండిని డ్రైవ్ చేస్తూ ఉండాలి. ట్రాఫిక్స్ రూల్స్ అనేవి ఫాలో అవుతూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే మీకు ఎలాంటి ఆపద అనేది అసలు రాదు. ఏ ఆపదలోనైనా లక్ష్మీదేవి మీ వెంటే ఉంటుంది. అలానే నిమ్మకాయ, జీడి గింజ, ఒక గోమతి చక్రం, ఒక గవ్వ, ఈ మూడు కూడా ఇవన్నీ కూడా కలపండి. అంటే ఒక గోమతి చక్రం, ఒక గవ్వ, ఒక నిమ్మకాయ, ఒక జీడి గింజ ఉంటే ఒక మిరపకాయని కూడా ఇనుప వైర్ అంటాం కదా, ఇనుపది, దానికి గుచ్చండి. ఖచ్చితంగా ఇనప దానికి మాత్రమే గుచ్చండి. ఎందుకంటే ఇనుము అంటే శనీశ్వరునికి ఇష్టం. శని దోషాలు తొలగిపోవడానికి ఇనుము బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇనుప దానికి ఇవి గుచ్చి బండికి కట్టండి. ఇలా చేసినా మీకు వాహన దోషాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు మౌని amavasya లేదా చొల్లంగి amavasya sukravaram రోజు నిమ్మకాయలతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.